హాయ్ హలో అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మనం గోంగూర రొయ్యలు ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ఓకే, మనం ఈ గోంగూర రొయ్యలు టేస్టీగా ఎలా చేసుకోవాలనేది మీకు ప్రాసెస్లో చెప్పేస్తాను. ఓకేనా, చూసేయండి. ప్రాన్స్ని ముందుగా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసేసిన తర్వాత ఒక నిమ్మకాయ, పసుపు ఒక స్పూన్ వేసి ఒక 5 నిమిషాలు అలా వదిలేసి మనం ఒక 5 మినిట్స్ తర్వాత కడిగేసుకున్నామంటే ప్రాన్స్ అనేది అసలు స్మెల్లే ఉండదు. ఓకేనా, అలా శుభ్రంగా కడుక్కున్న వాటిని ఇప్పుడు మనం మసాలా పెట్టుకుందాము. మసాలా ఏం లేదండి, కారము, ఉప్పు, పసుపు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి బాగా పట్టించాలన్నమాట. ఆయిల్ ఒక 2 స్పూన్స్ వేయండి, బాగా పడుతుంది. అవన్నీ పెట్టాక అవి ప్రాన్స్ అనేది పక్కన పెట్టుకోవాలి. అంతే. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో మనం ఏం లేదండి, జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు, చిటికెడు మెంతులు వేసుకొని ఒక ఎండుమిర్చి, కరివేపాకు, అంతేనండి, ఇంకేం వేయక్కర్లేదు. నేను మెంతులు ఇప్పుడు వేయలేదు, మర్చిపోయాను. సో చివర్లో వేసాను కాబట్టి మీరు చివర్లో వేసాను కాబట్టి మీరు ఇప్పుడు తాలింపులో వేసేసుకోండి మెంతులు అనేది ఒకటి. ఓకేనా. అవి వేగాక ఒక ఉల్లిపాయ పెద్దది చిన్నదిగా స్లైసెస్ చేసేసుకొని వేసుకోవాలి. అలాగే పసుపు ఒక స్పూన్, ఒక హాఫ్ స్పూన్ సరిపోతే, ఆల్రెడీ మనము పీసెస్లో వేసాం కదా, సో ఒక హాఫ్ స్పూన్ సరిపోతుందండి. ఓకేనా. అవన్నీ వేగాక ఇప్పుడు మనము ప్రాన్స్ అనేది మసాలా కలిపి పెట్టుకున్నాం కదా, అది వేయాలి. అవన్నీ వేసేసి బాగా కలుపుకొని వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదా ప్రాన్స్లో, ఆ వాటర్ అంతా మనము సిమ్లోనే పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని, మీడియంలో పెట్టుకున్నా పర్లేదండి, మీడియం టు సిమ్లో పెట్టుకొని మా వాటర్ అంతా రిలీజ్ అయిపోద్ది కదా, అదంతా ఇంకిపోయేంత వరకు మనము మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. సో పక్కన మనం ఇప్పుడు గోంగూర ప్రిపేర్ చేసుకోవాలి కదా, ఇంకో ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ కొంచెం వేడి అయ్యాక కొంచెం పసుపు, కారం వేసి అవి వేగాక మనం తీసుకున్న గోంగూర అంతా కూడాను దాంట్లో వేసుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. మనం ఆయిల్లోనే ఉడికించేసుకుంటే సరిపోద్ది. వాటర్ అనేది మనకి గోంగూరలో రిలీజ్ అవుతుంది కాబట్టి ఆ వాటర్ అనేది మనకి సరిపోతుంది అనమాట, ఉడికిపోతుంది ఈజీగానే. చూసారు కదా, ఇంకా వాటర్ అనేది వస్తూ ఉంది అలాగా. సో అలా వేసుకొని కొంచెం సాల్ట్ ఒక స్పూన్, ఇలా మొత్తం అంతా అయ్యాక ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని కలిపెట్టుకోవాలి. ఓకేనా. ఒక 5 మినిట్స్ అలా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉడకనివ్వండి. ఈలోపు మనము ప్రాన్స్ చూసారా, వాటర్ అంతా ఇంకిపోయింది. ఎప్పుడైనా ఇలా వాటర్ ఇంకిపోయాయి అంటే ప్రాన్స్ అనేది స్మెల్ ఉండదు. ఓకేనా. ఓకే, ఇప్పుడు ఒక 2 స్పూన్స్ ఆఫ్ కారం వేసుకోవాలి. మా చిన్న స్పూన్ అండి, సో పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ కారం సరిపోతుంది. నెక్స్ట్ ఒక స్పూన్ సాల్ట్, ఆల్రెడీ మనము ముక్కల్లో వేసాం కాబట్టి కొంచెమే వేసుకోవాలండి, చూసి వేసుకోవచ్చు. ఎందుకంటే మనం గోంగూర కలిపినప్పుడు మళ్ళీ యాడ్ చేస్తాం కాబట్టి. సో 1 టీ స్పూన్ సరిపోతుంది సాల్ట్. ఓకేనా? నెక్స్ట్ మనము వాటర్, మనకి ఎంతైతే గ్రేవీ కావాలనుకుంటున్నామో అంత వాటర్ వేసి కలిపేసి మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. నేనైతే ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకున్నాను, చూసారు కదా, ఒక్క గ్లాస్ సరిపోతుంది. ఓకే, గోంగూర కూడా ఉడికిపోయిందండి. గోంగూర బాగా స్మాష్ చేసి పెట్టుకోండి. మీకు ముదురాకైతే మాత్రం బాగా వెనిపి పెట్టుకోవాలి, పప్పు గుత్తితో వెనుపుకోండి. లేదు లేతాకంటే మనం మామూలుగా స్పూన్ తోటే స్మాష్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఆ ఉడికిందంతా ఆ వాటర్ కనుక బాయిల్ అవ్వాలి. ముందు వాటర్ బాయిల్ మొత్తం పూర్తిగా బాయిల్ అయ్యాకనే మనము ఈ గోంగూర అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ చూసారా, వాటర్ మీద నుంచి మనకు ఆయిల్ అనేది అలా తేలినప్పుడే మనం గోంగూర యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒకసారి మీరు సాల్ట్ కారం అన్నీ చూసుకునే పనితో ఒకసారి చెక్ చేసుకొని అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. అవన్నీ బాగా వాటర్ అంతా అయిపోవచ్చింది చూసారా, వాటర్ కూడా అయిపోవచ్చింది, కొంచెం చిక్కబడిపోయింది గ్రేవీ పలచగా కాకుండా. ఇప్పుడు ఒక్క స్పూన్ చింతపండు పులుసు వేయండి, ఒక్క స్పూన్ చాలు, చాలా టేస్టీగా ఉంటుంది. అది వేసి బాగా కలిపేసి ఒకసారి ఉప్పు కారము అన్నీ చెక్ చేసుకోవాలి. మీకు ఏదైనా సరిపోకపోతే వేసుకోండి. నేను కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి చూసారా, ఇప్పుడు మెంతులు వేసాను. మీరు తాలింపులు వేసుకుంటే ఇప్పుడు అవసరం లేదు. ఓకే, అవన్నీ వేసేసుకున్న తర్వాత ఇంకేమైనా ఎక్స్ట్రా మీకు యాడ్ అవుతాయి అంటే యాడ్ చేసేసుకొని కొత్తిమీర చల్లేసుకొని అయిపోతుంది. సో చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఈ ప్రాన్స్, gongura prawns ఒకసారి ట్రై చేయండి please. Okay, bye bye, see you.